Praise the Lord. ఈ వీడియో కేవలం యవనస్తులకు మాత్రమే. రెండు వీడియోలు మాట్లాడాను, ఈ వీడియో కూడా యవనస్తుల కోసం మాట్లాడుతున్నాను. మీలో ప్రేమ చల్లారిపోతే, అంత్య దినాల్లో ప్రేమ చల్లారిపోతుందని మత్తయి సువార్త ఇరవై నాలుగు పన్నెండు చెప్తుంది. మీలో ప్రేమ చల్లారిపోతే, దేవుని ప్రేమ మీలో లేకపోతే, మీరు తల్లిదండ్రులను ప్రేమించరు గనక, పరమగీతములు అంటాడు ఎనిమిది ఆరులో, ప్రేమ మరణమైనంత బలమైనది, ఈర్ష్య పాతాళమైనంత కఠోరమైనది. అంటే నీలో ప్రేమ చల్లారిపోయింది కనుక, తల్లిదండ్రులు ప్రేమించలేదు కనుక, చాలా కఠోరంగా నువ్వు ఇంట్లో మీ తల్లిదండ్రుల మీద తిరుగుబాటు స్వభావంతో ఉన్నావు గనక, అందుకే అంటున్నాడు ప్రేమ మరణమైనంత బలమైనది, ఈర్ష్య పాతాళమైనంత కఠోరమైనది. కఠోరమైనది. నువ్వు చాలా కర్కోటకుడిగా ఉన్నావు. ఒక స్త్రీ అయినా ఒక పురుషుడైనా తల్లిదండ్రులను ప్రేమించకపోతే మీరు కఠోరమైన వారు. మీలో భయంకరమైన కపటముతో, లోక ప్రేమతో నిండిపోయి తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నారు కనుక మీరు పాపము చేసి ఉన్నారు కనుక. యోబు ఒక్కసారి చూద్దాం. యోబు ఇరవై నాలుగు పంతొమ్మిదిలో ఏముందంటే, ఆ లాస్ట్ లైన్, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. మీరు కఠోరమైన కట్ అంటే మీ జీవితంలో ప్రేమ లేదు గనక, ఈర్ష్య పాతాళమైనంత కఠోరమైనది గనక మీరు కఠోరమైన వారిగా ఉన్నారు, కపటముతో ఉన్నారు, పాపముతో నిండిపోయారు గనక మీ పాపము పాతాళం పట్టుకుంటుంది. చిన్న వయసులో యవనస్తులు చనిపోతున్నారు. దేవుణ్ణి ప్రేమించలేక, తల్లిదండ్రులను ప్రేమించలేక చిన్న వయసులో ఈరోజు సోషల్ మీడియాలో మనం ఎన్నో చూస్తున్నాం, తల్లిదండ్రులను కూడా చంపుతున్నారు వాళ్ళు చాలామంది. ఎందుకంటే కఠోరమైన వారు వాళ్ళు, మృగాల కన్నా ఘోరంగా ఉన్నారు. అలాంటి భయంకరమైన యవనస్తులుగా లోక ప్రేమలో బానిస అయిపోయి, నా తల్లి ఏంటి, నా తండ్రి ఏంటి, వారు పెంచే విధానం, నా తల్లిదండ్రులు కష్టపడి చదివించారని ఆలోచించకుండా వారు మట్టుకు వారే శాపగ్రస్తులైపోతున్నారు. దేవుని ప్రేమకు దూరం అయిపోతున్నారు. తల్లిదండ్రులు ప్రేమించక, తల్లిదండ్రులు ప్రేమించక వారిని తల్లిదండ్రులను చంపే వ్యక్తులుగా ఉండి చాలా కఠినమైన వారుగా మారిపోయి వారికి మరి దీర్ఘాయువు ఉంటుందంటారా? ప్రసంగిలో ఒక మాట ఉంది చూడండి, ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనం. భక్తిహీనులు ఎవరు నువ్వంటే కఠోరమైన వాడిగా ఉన్నావు గనక నువ్వు భక్తిహీనుడు గుంపులోకి వచ్చావు. భక్తిహీనుడు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలుగుదనియు వారు నీడ వంటి దీర్ఘాయువును పొందకపోవుదరనియు నేను ఎరుగుదును. ప్రసంగి చెప్తున్నాడు.
నీలో ప్రేమ లేదు గనక, దేవుడికి భయపడటం లేదు గనక, నీ యొక్క దీర్ఘాయువు నీడ వంటి నీడ ఈరోజు నీ వెనకాతలు వచ్చి ఎలాగైతే మాయమైపోతుందో అలా నీ దీర్ఘాయువు ఉంటుందంట. అంటే నువ్వు మధ్యలోనే ముగిస్తావని అర్థం. నువ్వు తెలుసుకుంటే దేవుడు ఏమంటాడో తెలుసా? కీర్తన అధ్యాయం చూడండి, తొంభై ఒకటో కీర్తన. నువ్వు తెలుసుకుంటే తొంభై ఒకటో కీర్తన పదహారు, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. నేనంటాను, ఇక్కడ మగవారి కోసం మాట్లాడారు. అదే మాట, నీ దీర్ఘాయువు చేత ఆమెని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపి ఆమెకి చూపించెదను. ఇక్కడ స్త్రీ ఇలా ఊహించుకోవాల, దీర్ఘాయువు చేత నన్ను తృప్తిపరుస్తున్నాడు, నాలో ప్రేమ ఉన్నది. దీర్ఘాయువు చేత నన్ను తృప్తిపరుస్తున్నాడు దేవుడు, నాలో ప్రేమ ఉన్నది, అందుకే అమ్మా నాన్న మాట వింటున్నాను అని నువ్వు అనుకుంటే నీకు దీర్ఘాయుతో నువ్వు తృప్తి పడతావు. లేదా నీ దీర్ఘాయువు నీడ వంటిది అయిపోతుందంట. నీడ ఇలాగొచ్చి అలా మాయమైపోతుంది. నీవు తల్లిదండ్రులు ప్రేమిస్తావో ప్రేమించకపోతావో నీ ఇష్టం. దేవుడైతే ప్రేమిస్తూ చెప్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, దయచేసి మీరు చనిపోవడం నాకు ఇష్టం లేదు, మీరు మారు మనసు పంచు పొందుకోండి, మీరు అవశ్యంగా బ్రతుకుతారని యెహెజ్కేలు పద్దెనిమిదో అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను అంటున్నాను, ప్రతి యవ్వనస్తులతో మాట్లాడుతున్నాను, ఎందుకు మీరు చనిపోవాలి? మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఎంత అల్లారముద్దుగా మిమ్మల్ని పెంచారు. వారి కడుపుకి తినక మీకు పెట్టి రాత్రింబగలు మీకోసం ఆలోచించి కష్టపడి మీరు మంచి ప్రయోజకులు అవ్వాలని కన్న కలల్ని మీరు నెట్టేట ముంచేస్తుంటే ప్రేమించలేక వారిని ఇబ్బంది పెడుతూ, తిడుతూ, కొంతమందిని మరి చంపుతూ, కొంతమంది తల్లిదండ్రులు చంపేస్తున్నారు, కొంతమందిని కొంతమంది కొట్టేస్తున్నారు, కొంతమంది భోజనం పెట్టడం లేదు, కొంతమంది దేవుడు మా ఆ తల్లిదండ్రుల మాట వినక దీనివల్ల వారికి ఏమొస్తుంది అంటే వారు దీర్ఘాయు అంటే నీడ వల్లే ముగిసిపోతుందంట. మరొకసారి ఆ వాక్యం చదువుతాను చూడండి. నీలో ప్రేమ చల్లారకపోతే నీ యొక్క దీర్ఘాయువు ఏమైపోతుందో. ప్రసంగి ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షామము కలుగుదనియు వారు నీడ వంటి దీర్ఘాయువు పొందకపోవుదురని నేను ఎరుగుదును. అది మధ్యలో ముగించేస్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు తెలుసుకొని మారితే నువ్వు తృప్తైన దీ జీవితం నీకు ఇచ్చి దీర్ఘాయుత నేను నింపుతానని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఒకటి, కొంతమంది ప్రేమించకపోయినా తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టినా ఇంకా బ్రతికే ఉన్నారు చాలామంది. వారికి ఏమవుతుందో కూడా చెప్తున్నాను. నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది. ఒక దినం తల్లిదండ్రులు చనిపోతారు కదా, ముసలయ్యాక చనిపోతారు. నీకు పెళ్ళయ్యాక నీ పిల్లలు పెద్దవారు అవుతారు కదా, వారు నీ గుడ్ల మీద గుద్దినప్పుడు, వారు నిన్ను చెంపలు చెల్లుమని కొట్టేటప్పుడు, వారు నిన్ను పట్టించుకోక ఆహారం పెట్టక నిన్ను ఇబ్బంది పాలు చేసి నలుగురిలో తీసుకొచ్చి ఈడ్చిచ్చి కొట్టినప్పుడు నీ యొక్క దోషం నీకు గుర్తొస్తుంది. ఆనాడు నేను కూడా నా తల్లిని తండ్రిని నా తండ్రిని ప్రేమించలేకపోయాను, నా తల్లిని ప్రేమించలేకపోయాను, నోరుందని ఇష్టానుసారంగా మాట్లాడి వారు కొట్టాను, ఇబ్బంది పెట్టాను, అందుకే నాకు ఇది జరుగుతుంది అని నువ్వు అనుభవించడానికి నువ్వు బ్రతుకున్నావని గుర్తుంచుకో. దేవుడు చెప్పిన మాట ప్రతి మాటను వింటే నీకు దీర్ఘాయువు ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. లేదా సమస్య లేదు. బైబిల్ గ్రంథం సత్యమే చెప్తుంది. దేవుని తర్వాత తల్లిదండ్రులు, వారిని ప్రేమించండి ప్లీజ్. మిమ్మల్ని అందరూ నేను బ్రతిమాలుకుంటున్నాను. మీరు దీర్ఘాయువంతులుగా ఉండాలని, మీకు మంచి భవిష్యత్తు ఉండాలని దేవుడు ఆలోచనలను పక్కన పెట్టి మీ ఇష్టానుసారంగా తిరిగితే మీ ఫ్రెండ్స్ కానీ నీతో తప్పుడు మార్గాన్ని నడిపించిన వారు ఎవరైనా నీకు దీర్ఘాయువు ఇవ్వలేరు, పరలోకరాజ్యం ఇవ్వలేరు. తెలుసుకో. నీకు దీర్ఘాయు కావాలన్నా, నిత్యాగ్ని తప్పించుకొని పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా నీకు కావలసిన దేవుడు మాటలు. చెవిగలవాడు వినుగాక. విన్నవాడు మాత్రమే రక్షించబడతాడు. విన్నవాడు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తాడు. విన్నవాడు మాత్రమే తల్లిదండ్రులను ప్రేమిస్తాడు. యథార్థవంతులుగా, నీతిమంతులుగా, మంచితనంతో బ్రతుకుతారు. వారి జీవితాల్లో వారు వెయ్యి తరాలు కరుణించి కరుణతో వెళ్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే తల్లిదండ్రులు ప్రేమించావో నీ పిల్లలు ప్రేమిస్తారు. పిల్లలు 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 అదే ప్రేమతో ముందుకు వెళతారు. ప్రేమ మరణమైనంత బలమైనది. అంటే నీకోసం మరణించేవాడి ప్రేమ నీలో ఉంటుందని. ఈర్ష్య పాతాళమైనంత కఠోరమైనది. నీవు కానీ ప్రేమించకపోతే ఆ కఠోరమైన వాడు సాతాను ప్రేమ నీలో ఉంది గనక, వాడికి నిత్యాగ్ని ఉంది గనక నువ్వు శపించబడి వాడితో పాటు నువ్వు అనుభవిస్తావు. జాగ్రత్త, ఇప్పటికైనా మించిపోయింది లేదు. సరి చేసుకొని దేవుడి సన్నిధికి వచ్చి, తండ్రి నన్ను క్షమించి ఈ రోజు నుండి మా అమ్మ మా నాన్నగారిని మా నాన్నగారిని మా అమ్మని ప్రేమిస్తాను, నీ కొరకు నేను బ్రతుకుతాను అని ఒక మంచి మాట తీర్మానం చేసుకో. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంది. ఈ మాట చదివి నేను ముగిస్తాను. నూట పంతొమ్మిదో కీర్తనలో పదకొండవ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. దేవుని వాక్యం నీలో ఉంటే తల్లిదండ్రులు ప్రేమిస్తావు. God bless you all. Praise the Lord. తీర్మానం చేసుకో.